The lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథధ్యానం నూట పంతొమ్మిదవ అధ్యాయం తొమ్మిది నుండి పదహారు వచనములు. యవనస్తులు దేనిచేత తమ నడత శుద్ధిపరుచుకొందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా. నా పూర్ణ హృదయంతో నిన్ను వెతికి ఉన్నాను, నన్ను నీ ఆజ్ఞలను విడిచి తిరగనీయకుము. నీ ఎదుట నేను పాపం చేయకుండునట్లు నా హృదయంలో నీ వాక్యమును ఉంచుకొని ఉన్నాను. యెహోవా, నీవే స్తోత్రము నొందదగిన వాడవు. నీ కట్టడలు నాకు బోధించుము. నీ నోట నువ్వు సెలవిచ్చిన న్యాయ విధులన్నిటినీ నా పెదవులతో వివరించుదును. సర్వ సంపదలు దొరికినట్లు నీ శాసనముల మార్గమును బట్టి నేను సంతోషించుచున్నాను. నీ ఆజ్ఞలను నేను ధ్యానించెదను, నీ త్రోవలను మన్నించెదను. నీ కట్టడలను బట్టి నేను హర్షించెదను, నీ వాక్యమును నేను మరవకయుందును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఒక యువకుడు అడగదగిన అతి ప్రాముఖ్యమైన ప్రశ్నలో తొమ్మిదో వచనం ఒకటి. అతడికి ఉండవలసిన ఉన్నతమైన ఆశయాల్లో ఒకటి. దీనికి జవాబు ఇందులోనూ తరువాతి వచనాల్లోనూ కనిపిస్తున్నది. జీవిత శుద్ధి ఎలా సాధ్యమంటే, మొదటిగా అది దేవుని వాక్కును అభ్యాసం చేయటం వల్ల. రెండవదిగా పదో వచనంలో రాయబడినట్టుగా అలా చేసేందుకు దేవుని కృపను, బలాన్ని వెతుకుతూ ఉండటం వలన. మూడవదిగా ఆలోచనలకు, ఆశలకు దేవుని వాక్కునే కేంద్రంగా చేసుకోవడం వలన అని పదకొండవ వచనంలో చూడగలం. నాలుగవదిగా పన్నెండవ వచనం సెలవిచ్చినట్టుగా దేవుని సహాయం మూలంగా ఆయన వాక్కును అర్థం నేర్చుకుంటూ, ఐదవదిగా నేర్చుకున్న తర్వాత ఆ వాక్కును గురించి మాట్లాడుతూ ఉండవలన అని పదమూడవ వచనంలో అందులో ఆనందిస్తూ దాన్ని ధ్యానిస్తూ ఉల్లసిస్తూ ఉండటం వలన కలుగుతుందని పద్నాలుగు పదహారు వచనంలో రాయబడింది. పదో వచనంలో ఆయన ఆజ్ఞ విడిచి తిరగనీయకము అని దేవునికి ప్రార్థిస్తున్నాడు. ఎందుకంటే దేవుని ఆజ్ఞ నుండి తొలగిపోవడం చాలా తేలిక. అలా చేయడమే మన భ్రష్ట స్వభావాల సహజ గుణం. అందుకే హృదయపూర్వకంగా దేవుని వెతకవలసిన అవసరం ఉంది. ద్వితీయోపదేశకాండం ఆరవ అధ్యాయం ఆరు నుండి ఎనిమిది వచనములు ఆయన కట్టడలను ఏ రీతిగా హృదయంలో ఉంచుకోవాలో సెలవిస్తున్నది. పాపముతో విశ్వాసి చేసే పోరాటములో దేవుని వాక్కుకున్న ప్రాముఖ్యతను ఎక్కువగా నొక్కి చెప్పడం జరిగింది. పదకొండవ వచనంలో మన తలంపులో, ఆశల్లో, ఆశయాల్లో, కోరికలో, ధ్యానములో దానికి కేంద్ర స్థానం ఉండాలి. మన చెరల ఉత్పత్తి స్థానమైన హృదయం దగ్గర అది ఉండాలి. పాపం ఎప్పుడు దేవునికే వ్యతిరేకమని గమనించండి. దేవుడు మాత్రమే స్తుతికి పాత్రుడు. మనం పాపము నుంచి దూరంగా ఉండగలిగితే అది మనల్ని మనం పొగుడుకునేలా చెయ్యకూడదు. అలా చేసిన దేవుణ్ణే స్తుతించాలి. ఈ కీర్తనలో పన్నెండు, ఇరవై ఆరు, ముప్పై మూడు, అరవై నాలుగు, అరవై ఆరు, అరవై ఎనిమిది, నూట ఎనిమిది, నూట ఇరవై నాలుగు, నూట ముప్పై ఐదు వచనంలో ఇలా తొమ్మిది సార్లు తనకు ఉపదేశించాలని రచయిత దేవుణ్ణి అడుగుతున్నాడు.
అతడు దీన్ని ఎంత విలువైనదిగా ఎంచుతున్నాడో, ఎంత మనస్ఫూర్తిగా దీన్ని వెతుకుతున్నాడో ఇందువల్ల తెలుస్తుంది. అంతేకాదు, పదమూడవ వచనంలో రాయబడినట్లుగా దేవుని చట్టాలన్నిటి గురించి మాట్లాడటం రచయితకు ఆనందం. ఎందుకంటే అవి అక్షరాల దేవుడి నుంచి వెలువడ్డాయి. దేవుని వాక్కును ఆచరణలో పెట్టడంలోనే మనిషికి కలిగే ఆనందాలన్నిటిలోకి పరమానందం. అప్పుడది మనకు వెండి బంగారాల కన్నా చాలా ఎక్కువ విలువ అవుతుంది. సామెతల గ్రంథం రెండవ అధ్యాయం మొదటి ఐదు వచనంలో రాయబడినట్లుగా వెండి బంగారములు వెతికినట్లు దేవుని వాక్యములలో జ్ఞానమును వెతకాలి. దేవుని యందు భయభక్తులు ఎలా కలిగి ఉండాలి అది మనకు నేర్పిస్తుంది. దేవుని యందును భయభక్తులు కలిగిన వాడు ఇహపరమందు ఎన్నో దీవెనలు కలిగి ఉంటాడు, జ్ఞాన సమృద్ధిని పొందుకుంటాడు. ఆ జ్ఞానం మనిషిని పాపంలో పడనివ్వకుండా ఉంచుతుంది. అందుకే దేవుని వాక్యం మన హృదయంలో ఉంటే మనం పాపములో పడకుండా ఉంటాం, మన ప్రవర్తనను సరిచేసుకోగలుగుతాం, దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మనం జీవించగలుగుతాం. దేవుడట్టి కృపను మనకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన బట్టి నీకు స్తోత్రాలు. కీర్తనలు నూట పంతొమ్మిదవ అధ్యాయం తొమ్మిది నుండి నైనా పదహారు వచనములను మేము ధ్యానిస్తూ ఉంటున్నప్పుడు ఎన్నో గొప్ప సత్యాలను ప్రభా తండ్రి మీరు మాకు బోధించారు. అవును తండ్రి, యవ్వనస్తులు నీ వాక్యమును జాగ్రత్తగా తండ్రి నేను ధ్యానించటం వలన, ఆ వాక్యమును మా హృదయములో పెట్టుకోవడం వలన అని ప్రభా తండ్రినైనా మరి తొమ్మిదో వచనం ద్వారా మీరు మాట్లాడిన బట్టి నీకు స్తోత్రాలు. అవును ప్రభా తండ్రి, మేము నైనా పూర్ణ హృదయంతో నీ వాక్యమును వెతకాలని, నీ వాక్యములను సత్యాలను వెతకాలని, అయా తండ్రి నైనా నీ ఆజ్ఞలను విడిచి తండ్రి నైనా తిరగనీకుండాలని అయా తండ్రి మరి ప్రభా మేము ప్రార్థించటానికి నీ కృప దయచేయండి. అలాంటి ఆలోచనలు మనసు మాకు దయచేయండి నాయన. అవును ప్రభా తండ్రి, మీ ఎదుట మేము పాపం చేయకుండా ఉండాలంటే మేము చేయవలసిన పని ఒకటే ఒకటి, అది నీ వాక్యమును మా హృదయంలో ఉంచుకోవడమే అని మీరు మాట్లాడారు. నిజమే తండ్రి నైనా, నీ వాక్యానికి మా హృదయంలో చోటు ఉంటే పాపానికి చోటు ఉండదు తండ్రి. నీకు స్తోత్రములు తండ్రి. దేవా తండ్రి, నీవే తండ్రి స్తుతి నొందదగిన వాడవు తండ్రినైనా. అంతేకాని ప్రభా తండ్రి తండ్రి లోకంలో దేనికి తండ్రి మేము ఆ కీర్తిని తండ్రి నేను తీసుకువెళ్ళలే. అయ్యా తండ్రి, నిన్ను మాత్రమే స్తుతించాలి, నీవు మాత్రమే అర్హుడవు ప్రభా తండ్రి. దేవా నీకు వందనములు స్తోత్రం. నీ ఆజ్ఞలను నీ కట్టడలను ఎలా గైకొనాలో ఎలా జీవించాలో మాకు నేర్పించండి తండ్రి. ఆత్మచేత నడిపించండి, బలము తండ్రి శక్తితో నింపమని అడుగుచున్నాం తండ్రి. అవును ప్రభా తండ్రి నైనా, మేము వినడమే కాదు, ఆ వాక్యానుసారంగా జీవించడమే కాదు, మేము ఇతరులకు ప్రభా తండ్రి తండ్రి నేను ఆ న్యాయ విధులను నీ ఆ వాక్యములను తండ్రి వివరించుటకు నీ కృప దయచేయండి. అవును ప్రభా తండ్రి, ఈ లోకంలో ప్రభా తండ్రి నైనా ఉన్న సిరి సంపదల కంటే, బంగారు మాణిక్యాల కంటే నైనా తండ్రి వజ్రాల కంటే కూడా ప్రభా విలువైనది నీ వాక్యం. అయా తండ్రి, లోకంలో ధనం ఉంటే అది మమ్మల్ని ప్రభా తండ్రినైనా స్వర్గానికో లేకపోతే సంతోషాన్ని కూడా ఏది చేయదు.
కానీ నీ వాక్యం మాత్రం మాకు సంతోషాన్ని ఇస్తుంది తండ్రి. నీ వాక్యం మాకు సరైన మార్గాన్ని చూపిస్తుంది. అయా తండ్రినైనా, అయా తండ్రినైనా నీ కట్టడలను అయా తండ్రి గైకొని వారంగా మేము ఉంటే మా బ్రతుకు ప్రభా క్షేమము, సంతోషం, కృపాక్షేమములు తండ్రి వస్తాయి, మా వెంటే వస్తాయి. అయా నీకు వందనాలు, స్తోత్రం. ఎంత గొప్ప వాక్యం ప్రభా తండ్రి. మరి నైనా నీ వాక్యానుసారంగా జీవించుటకు, నీ వాక్యాన్ని మా హృదయంలో పెట్టుకున్నటకు నీ కృప దయచేయమని అడుగుచూ ఉంటున్నాం. దేవా నీకు స్తోత్రములు ప్రభా. ఇదిగో తను మా జీవిత శుద్ధి సాధ్యమయ్యేటటువంటి అయా తండ్రి ప్రభా తండ్రి ఐదు విషయాలను ప్రభా మీరు మాకు బోధించారు. తండ్రి నీకు స్తోత్రములు తండ్రి. నీ వాక్యను అభ్యాసం చేస్తూ అయా తండ్రినైనా నీ యొక్క వాక్యమును ప్రభు అభ్యాసం చేసేందుకు నీ కృపను బలాన్ని వెతుకుతూ ఉంటూ అయా తండ్రినైనా ఇదిగో ప్రభా తండ్రినైనా మా ఆలోచనలకు ఆశలకు తండ్రి నేను నీ వాక్యమే కేంద్రంగా చేసుకుంటూ అయా తండ్రి నేను అంతేకాకుండా ప్రభా తండ్రి నీ సహాయం మూలంగా మాత్రమే ఆ వాక్యాన్ని అర్థం చేసుకుంటూ అర్థం చేసుకున్నటువంటి వాక్కును గురించి మాట్లాడుతూ ప్రభా తండ్రి అందులో ఆనందిస్తూ దాన్ని ధ్యానిస్తూ ఉండటం వలన మా జీవితం శుద్ధి కలుగుతుందని అయ్యా ఎంత చక్కగా వివరించిన మాటలన్నీ మా హృదయంలో ఉంచుకొని వాక్యానుసారంగా జీవించుటకు నీ కృప దయచేయమనుకుంటున్నాను. తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలో ఏ సమస్యలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఉన్నాయో వాటన్నిటి నుండి తప్పించండి తండ్రినైనా. మరి ప్రభా తండ్రి గర్భఫలం, ఉద్వేగం, వివాహాలకు ఎదురు చూస్తున్న ఉండవాళ్ళు, నానావిధ రోగముల చేత బాధపడుతున్న వారు, మానసిక ఒత్తిడిలో ఉన్నటువంటి వారు, అయ్యా తండ్రి భయంకరమైన సమస్యలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకుని విడిపించండి, సమస్యల నుంచి విడిపించండి, కష్టాల నుంచి విడిపించండి, సమాధానం దయచేయమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు ప్రభువా. నైనా అంతేకాకుండా సంఘమును, సంఘ కాపులను, సువార్తికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం బాద్బలం చేత నింపి నడిపించండి. అత్తసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులు బలపరచమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి నైనా నీకు స్తోత్రాలు. దేవా దిక్కులేని వారి విదురాన్ని జ్ఞాపకం చేసుకుంటే కనీసం ఒక పూట కూడా తిండి దొరకక అలమటిస్తున్న అనేక మంది పేద ప్రజలు ఉంటుండగా వారిని జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాం తండ్రి. దేవా తని మా దేశమును, మా దేశపు అధికారులను, ప్రజలు జ్ఞాపకం చేసుకోండి. చక్కని పరిపాలించుటకు తండ్రి అధికారులు జ్ఞానం దయచేయండి. అయ్యా తండ్రి ప్రజలలో క్షేమము, సంతోషం, సమాధానం అనుగ్రహించమని అడుగుచున్నాం. అలాగే నీ బిడ్డల మీద జరుగుతున్న దాడులను బట్టి ప్రార్థన చేస్తున్నాం. అయ్యా నీ ప్రజలను కాపాడమని అడుగుచున్నాం తండ్రి నీకు స్తోత్రాలు. అంతేకాకుండా ప్రభా తండ్రి ఇదిగోనైనా పాఠశాలలు, కళాశాల, వైద్యశాలలు జ్ఞాపకం చేసుకోండి ప్రభా నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా తండ్రి. బార్డరున్న సైనికులను జ్ఞాపకం చేసుకోండి, వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి నాయన, రైతులు జ్ఞాపకం చేసుకో ప్రభా తండ్రి. అలాగే తండ్రి నైనా రక్షణ వ్యవస్థను జ్ఞాపకం చేసుకోండి నాయన. దేవానికి వందనాలు, స్తోత్రములు తండ్రి నైనా.
ఎదిగో ప్రభా తండ్రి బార్డర్లో పోరాడుతున్న వారు కావచ్చు తండ్రినైనా, మరీ ప్రభా తండ్రి లోపల ప్రభా తండ్రి పోరాడుతున్నట్టు పోలీసు వ్యవస్థ కావచ్చు, డాక్టర్లు కావచ్చు తండ్రి, నర్సులు కావచ్చు, నైనా తండ్రి ప్రభుత్వ ప్రైవేట్ రంగంలో పనిచేస్తున్న వారు కావచ్చు, ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా తండ్రి. కృప చూపించి నడిపించమని అడుగుచున్నాం. అంతేకాకుండా ప్రభా తండ్రి కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమే కూడా మేము ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి అయా తండ్రి. బలహీన బలపరచండి నైనానికి వందనాలు స్తోత్రములు ప్రభా. జన్మదినాలు వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. అంతేకాకుండా ప్రభా ఈ దినం ప్రభా తండ్రి ఎందరైతే ప్రభా తండ్రినైనా వారి వారి పనిబాటలు వెళ్తున్నారు, వారి ప్రయాణాల్లో మీరు సురక్షితాన్ని దయచేయమని అడుగుచూ ఉంటున్నాం, కృప చూపించమని అడుగుచున్నాం. తమ ప్రార్థన అవసరతలు కామెంట్ రూపంలో తెలియజేసిన ప్రతి బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. వారి యొక్క ప్రతి అవసరతలను అయా మీరే తీర్చమని అడుగుచున్నాం. సమస్తము ప్రభా నీ చేతులకి అప్పచెప్పుకుంటూ మళ్ళీ తగ్గించుకుని నేను మాత్రమే ఇచ్చిస్తే నప్పుడు మా ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి శక్తిగల నామములో బ్రతిమలు అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.